జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో శ్రీ ముద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణానికి ముందుగా గ్రామదేవత పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించే పండుగను శుక్రవారం విశ్వబ్రాహ్మణులు ఘనంగా నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ మహిళలు బోనాలను నెత్తిన ఎత్తుకుని డప్పు చప్పుళ్లతో ఊరేగింపుగా వెళ్లి కులదైవమైన పోచమ్మకు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ముమ్మాడి రామస్వామి మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరముల నుండి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటగా మా కుల దైవమైన పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుగుతుందని తెలుపుతూ ఈ సంవత్సరం పాల్గొన్న శుద్ధ నవమి శనివారం రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. అనంతరం మహా అన్న ప్రసాద వితరణ ఉంటుందని తెలుపుతూ ఈ మహోత్తర కార్యానికి అందరూ ఆహ్వానితులేనని చెప్పారు. ఈ కార్యక్రమంలో పూడూరు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ముమ్మాడి రామస్వామి, సభ్యులు, మహిళలు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
సమస్త విశ్వబ్రాహ్మణ సోదరి సోదరులకు నమస్కారం తెలియజేస్తూ, గత పద్నాలుగు సంవత్సరాల నుండి మనం పాల్గొన శుద్ధ నవమి నాడు రెండు వేల పన్నెండు రోజున జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ దేవత ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నాము. అప్పటి నుంచి ఆనవాయితీగా మన కులదైవమైన గ్రామదేవత పోచమ్మ తల్లికి మొదటిగా బోనాలు సమర్పించి తెల్లవారి మనం శ్రీమద్ విరాట్ పోతులూరి గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల కళ్యాణం చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతున్నది. ఆ పరంపరలో భాగంగా ఈరోజు మనం మన గ్రామ దేవత, మన ఇంటి ఆడబిడ్డ పోచమ్మ తల్లి బోనాలు సమర్పించడానికి యావత్ మన విశ్వబ్రాహ్మణ సోదరి సోదరీమణులు ఈరోజు సమాయత్తమై బోనాలను సమర్పించడానికి అందరూ ఊరేగింపుగా వెళ్ళి గ్రామదేవత పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించి మన మన యొక్క కుటుంబపరమైన కానీ, మన దైనందిన జీవిత కార్యక్రమాలు కానీ, మన వ్యాపారాలు కానీ, మన పనులు కానీ, ఉద్యోగరీత్యా కానీ, మన వృత్తిపరమైన పనులు కానీ, మన వ్యవసాయపరమైన పనులు కానీ ఆ గ్రామదేవత మనం చల్లగా చూడాలి, మన పనులన్నీ చక్కగా జరగాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా మన కుటుంబాలన్నీ సుభిక్షంగా ఉండాలని మనం ప్రతి సంవత్సరం బోనాలు సమర్పించి ఆ తల్లిని వేడుకోవడం జరుగుతున్నది. తర్వాత రేపు అనగా పాల్గొన శుద్ధ నవమి రోజు గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణము, వార్షిక బ్రహ్మోత్సవము, అటు తర్వాత స్వామివారి అన్న వి ప్రసాద వితరణ కార్యక్రమము నిర్వహించడం జరుగుతున్నది.